హాయ్ అండి, ఈరోజు లంచ్లోకి మా నానమ్మ స్టైల్లో ఆలువేరిగడ్డ కూర అయితే చేసేసుకుంటున్నాం. మా నానమ్మ మేము ఎప్పుడు ఊరికి వెళ్ళినా కూడా మా నాన్నకి ఇష్టమని ఈ ఆలువేరిగడ్డ కూరనైతే చేస్తుంది. ఈ ఆలువేరిగడ్డల్ని ఉడకపెట్టుకొని తినొచ్చు, ఇంకా కూర కూడా చేసుకోవచ్చు.
అయ్యి బాబోయ్, నిజమే.
యా.
నమ్మబుద్ధి కావట్లేదురా.
ఇప్పుడు మా అక్క చేస్తుంది, మనమైతే చూసేద్దాం. 3 ఆలువేరిగడ్డలకి 3 టమాటాలు 2 ఎర్రగడ్డలు అయితే తీసుకుంది. ఆ టమాటాలు ఎర్రగడ్డల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటుంది. ఆలువేరిగడ్డలను అయితే కట్ చేసేస్తుంది. ముందుగా వాటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటికి పైన ఉన్న తొక్కునైతే తీసేయాలి. వాటికి తొక్కు తీసేసాక చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. మీలో ఎంతమందికి ఈ ఆలువేరిగడ్డల్ని కూర చేసుకుని తింటారని తెలుసు? మరి మీరైతే ఎలా చేసుకుంటారో మాకైతే కామెంట్ చేసేయండి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటిని నీళ్ళల్లో వేసుకొని బాగా కడుక్కోవాలి. ముందుగా స్టవ్ వెలిగించి బాండలు అయితే పెట్టేస్తుంది. వాటికి సరిపడగా ఆయిల్ అయితే వేస్తుంది. మా అక్క 3 గంటలు అయితే వేసేసింది. ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, ఎర్రగడ్డలు అయితే వేసేస్తుంది. వేసుకున్న తర్వాత వాటిని ఒకసారి కలిపేస్తుంది. ఇప్పుడు దంచి పెట్టుకున్న అల్లం తెల్లగడ్డలను అయితే వేసేస్తుంది. బాగా వేగిపోయాక టమాటాలు అయితే వేసేస్తుంది. అవి వేసేసాక కలుపుకొని ఒకసారి కట్ చేసి పెట్టుకున్న ఆలువేరిగడ్డలను అయితే వేసేస్తుంది. అడుగంటుకోకుండా ఉండడానికి ఒకసారి అయితే కలిపేస్తుంది. బాగా వేగిపోయాక సాల్ట్, పసుపు అయితే వేసేస్తుంది. ఆ కూర వేగేలోగా రసంకైతే రెడీ చేసుకుంటుంది. అమ్మ చేసినట్టు రసం ఈరోజు పెట్టేస్తుంది. ముందుగా టమాటాలు, చింతపండునైతే బాగా కడుక్కొని వాటికి సరిపడగా నీళ్ళు, ఉప్పు వేసేసుకుంటుంది. ఆ సైడ్ ఉన్న స్టవ్ మీద ఉడకపెట్టేస్తుంది. అది పెట్టేశాక ఇవి బాగా వేగిపోయింది కూర అయితే. వాటికి సరిపడగా కారం అయితే వేసేస్తుంది. ఇలా బాగా వేగిపోయాక ఆ కూరకి సరిపడగా వాటర్ అయితే వేస్తుంది. కొంచెం ఎక్కువ వాటర్ వేసుకొని బాగా ఉడకనివ్వాలి, ఎందుకంటే అవి చాలా గట్టిగా ఉంటాయి. ఈలోగా రసానికి ఉడకపెట్టుకున్న టమాటా, చింతపండు అయితే ఉడికిపోయింది. తర్వాత రైస్ అయితే పెట్టేస్తుంది. కూరలో ఉప్పు కారం సరిపోయిందా లేదా అని అయితే చూస్తుంది. ఉప్పు కారం అన్నీ కూడా చాలా పర్ఫెక్ట్గా సరిపోయాయి. ఇంకా కూర అయితే రెడీ అయిపోయింది. దించబోయే ముందు కొత్తిమీర అయితే వేసేస్తుంది. ఈ ఆలువేరిగడ్డ కూర చేసుకోవడం చాలా ఈజీ అండ్ టేస్టీ కూడా. అటువైపు ఉన్న రైస్ను ఒకసారి చూస్తుంది. ఆ రైస్ కూడా ఉడికిపోయింది. రైస్ అయితే ఇప్పుడు వంచేస్తుంది.
అది వంచేశాక మా చిట్టిగాడు పాలు బాటిల్స్ అయితే బాగా కడిగేస్తుంది. ఆ బాటిల్స్ కడగడానికని వేడి చేసిన నీళ్ళు, కొంచెం కొంచెం ఉప్పు అయితే వేసి వాటిని బాగా కడిగేసుకుంటుంది. ఇలా కడుక్కుంటే పిల్లలకి ఇన్ఫెక్షన్ అనేది రాకుండా ఉంటుంది. ఆ బాటిల్స్ కడిగేశాక ఒక ప్లేట్లో పెట్టి ఆరబెట్టేస్తుంది. ఉడకబెట్టుకున్న చింతపండు టమాటాలని బాగా నలుపుకొని వాటిల్లో వాటర్ వేసుకొని దంచి పెట్టుకున్న తెల్లగడ్డలు, పసుపు, సాల్ట్, కొంచెం కొత్తిమీర, కొంచెం మిరియాల పొడి ఇవన్నీ వేసి అటువైపు అయితే మరగబెట్టేస్తుంది. వాటి కోసమని ఇటువైపు ఉన్న స్టవ్ మీద బాండలు పెట్టి కొంచెం ఆయిల్ వేసుకొని ఆ ఆయిల్ బాగా వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసుకొని కొంచెం సేపు కలుపుకోవాలి. అవి మాడిపోకుండా కలుపుకొని అటువైపు మరుగుతున్న 2 గంటలు రసం అయితే ఇందులో పోసేద్దాం. ఈ బాండెట్లో రసంని ఆ రసంలో వేసేసుకుందాం. ఆ రసం మరిగిపోయేలోగా మా చిట్టుగాడు కోసమని పాలు మరగబెడుతుంది. చూడండి, రసం అయితే ఇలా బాగా తెరలిపోతుంది. ఇంకా ఆపేసుకుందాం. ఫైనల్గా వంటలు అయితే రెడీ అయిపోయాయి. మీరు ఒకసారి చూసేయండి. రసం, ఆలువేరగడ్డల కూర, రైస్. ఈరోజు మేము లంచ్లోకి ఇవైతే చేసుకున్నాం. మరి మీరు ఏం చేసుకున్నారో మాకైతే కామెంట్ చేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye.